ఇక డీటెయిల్స్ చూస్తే తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన భారీ ఆపరేషన్ను విజయవంతంగా పూర్తి చేసింది. ఐదు రాష్ట్రాల్లో ఏకకాలంలో దాడులు నిర్వహించి తొంభై ఐదు కోట్ల మేర మోసాలకు పాల్పడిన ఎనభై ఒక్క మంది సైబర్ నేరగాళ్లను అరెస్ట్ చేసింది. వీరిపై దేశవ్యాప్తంగా ఏడు వందల యాభై నాలుగు కేసులున్నట్లు అధికారులు గుర్తించారు. సైబర్ నేరగాళ్ల కదలికలపై నిఘా పెట్టిన సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఆంధ్రప్రదేశ్, కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో ఏకకాలంలో దాడులు చేపట్టింది. ఈ ఆపరేషన్లో మొత్తం ఎనభై ఒక్క మందిని అదుపులో తీసుకుంది. అరెస్టైన వారిలో పదిహేడు మంది ఏజెంట్లు, ఏడుగురు మహిళలు, యాభై ఎనిమిది మంది మ్యూల్ ఖాతాదారులు ఉన్నారు. నిందితుల నుంచి ఎనభై నాలుగు సెల్ ఫోన్లు, నూట ఒక్క సిమ్ కార్డులు, ఎనభై తొమ్మిది బ్యాంక్ పాస్బుక్లు, చెక్ బుక్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ముఠా సభ్యుల బ్యాంక్ ఖాతాల్లో ఉన్న కోట్లాది రూపాయల నగదును సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు ఫ్రీజ్ చేశారు. చట్టపరమైన ప్రక్రియ పూర్తి చేసిన తర్వాత ఈ మొత్తాన్ని బాధితులకు తిరిగి అందజేయనున్నట్లు వారు వెల్లడించారు. ఈ అరెస్టులతో దేశంలోని అనేక సైబర్ నేరాలకు అడ్డుకట్టపడినట్లయిందని అధికారులు తెలిపారు.